రోహిణి ఇంట్లో అందరి ముందు కూడా ఇలా అంటూ ఉంటుంది, మీకు నిజమే కదా కావాలి, చెబుతాను. వినే గుండె ధైర్యం ఉంటే, విని తట్టుకునే శక్తి ఉంటే తప్పకుండా నిజం చెప్తాను. ఇక నిజం దాచలేను. నాలో నేను నలిగిపోయి కుంగిపోయాను. మీరు అడిగే ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాను. అది విన్న తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు పర్వాలేదు. నాకు ఇంతకు ముందే ప్రెగ్నెన్సీ వచ్చింది, పెళ్ళయ్యాకే వచ్చింది. మనోజ్ వల్లే నేను గర్భం దాల్చాను అని రోహిణి చెప్తుంది. నువ్వు కన్సీవ్ అయ్యావా? ఎప్పుడు? నాకే తెలియకుండా ఇదెప్పుడు జరిగింది అని మనోజ్ అంటే, కొన్ని నెలల ముందు అని రోహిణి అంటుంది. మనవళ్ల కోసం ఎదురుచూస్తున్న మా అందరికీ ఎందుకు చెప్పలేదు అని ప్రభావతి అడుగుతుంది. ఆ ప్రెగ్నెన్సీ నిలవలేదు అత్తయ్య, కడుపులో బిడ్డ కడుపులోనే చనిపోయింది. హాస్పిటల్కి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుని స్వీట్లు తీసుకుని వచ్చి చెబుదాం అనుకున్నాను. ఇంతలోనే మా నాన్న జైల్లో ఉన్నాడని తెలిసి, ఎంతైనా ఆయన నా కన్న తండ్రి, మీ ముందు ప్రతిరోజు ఏడుస్తూ ఉంటే చిరాకు పడతారని నాలో నేనే ఏడ్చాను. ఆ ఒత్తిడి బాధలో నాకు అబార్షన్ అయిపోయింది అని రోహిణి అంటుంది. నాతో ఎందుకు చెప్పలేదు అని మనోజ్ ప్రభావతి అడిగితే, నాకు తెలిస్తేనే కదా మీకు చెప్పుకోవడానికి అని అంటుంది. నీకు అబార్షన్ అయిన విషయం నీకే తెలియదా అని ప్రభావతి అడిగితే, ఒకరోజు నేను కడుపు నొప్పితో హాస్పిటల్కి వెళ్ళాను. ఆ రోజంతా నాకు ఏదోలా ఉంది. ఆ రోజే నాకు అబార్షన్ అయింది. అప్పుడే తెలిసింది నా అనుమానం నిజమని, నేను నెల తప్పింది నిజమని. కానీ వచ్చిన ప్రెగ్నెన్సీ వచ్చినట్లే పోయిందని మీ అందరికీ చెప్పి బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నా బాధలన్నీ నాలోనే దాచుకోవడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది. నేను నిప్పు, మనోజ్కి తప్ప నా జీవితంలో ఏ మగాడికి స్థానం లేదు. మనోజ్ నా ప్రాణం. నాకు నా పుట్టింటి తరపున ఎవరున్నా ఇష్టం లేదు. అందుకే నా బాధలన్నీ నాలోనే దాచుకున్నాను, ఎవరికీ చెప్పలేదు అని రోహిణి ఏడుస్తూ ఉంటుంది. Thank you so much for watching.